Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో లాస్ట్ వీడియో పెట్టాను కదండి, షార్ట్ ఫిల్మ్లో ఛాన్స్ వచ్చిందని చెప్పేసి చాలామంది కంగ్రాచులేట్ చేశారు. Thank you, thank you so much అండి. అంటే ఇదంతా మీ సపోర్ట్ వల్లే. అంటే నేను ఇప్పుడు ఒక షార్ట్ ఫిలింలో నాకు ఛాన్స్ వచ్చింది అంటే యాజ్ ఎ యూట్యూబర్గా అనుకోవచ్చు, లేదు అంటే తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చింది అనుకోవచ్చు. అండ్ ఈ ఆఫర్ ఎవరైతే నాకు ఇచ్చారో వాళ్ళందరికీ నేను ఈ వీడియో ద్వారా చాలా పెద్ద thanks చెప్తున్నానండి. అంటే ఏంటంటే నాకు మా హస్బెండ్కి కొంచెం ఏమంటారు, మామూలుగా ఇంట్లో షూటింగ్ అంటే ఎవరమైనా చేయగలుగుతామండి, ఎవరం ఉండం కాబట్టి షూట్ చేసిన తర్వాత మనం వీడియోస్ చూసుకుంటే ఆబ్వియస్లీ మనకే కొంచెం ఇట్లా అనిపిస్తుంది కదా. అట్లాంటిది అంతమంది ముందు యాక్టింగ్ చేయాలంటే కొంచెం నర్వస్గా అనిపించింది. బట్ ఏంటంటే అదొక డ్రీమ్ కదా, సో పర్లేదులే ఇంకా గో విత్ the flow అన్నట్టు ఇంకెళ్ళిపోయామన్నమాట. సో ఇదన్నమాట ఫైనల్గా మేము లొకేషన్కి వచ్చాము. లొకేషన్ అంటే ఏం లేదండి, దేవిహార్లో అపార్ట్మెంట్లోనే చేసాము. అంటే ఏంటంటే ఇండోర్ షూటింగ్ గేమ్ అది. అంటే మా అందులో చెప్పాను కదా 3 కాన్సెప్ట్స్ ఉన్నాయని చెప్పేసి, మాది వచ్చేసి ఏంటంటే ఇంకా నేను యాక్చువల్గా స్టోరీ అంతా రివీల్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే చూసారు కదా ఇంతమంది కష్టపడుతున్నారండి ఒక షార్ట్ ఫిలిం కోసం. అంటే ఈ కెమెరా సెట్టింగ్ కోసం కానీ, ట్రైపాడ్ కోసం కానీ, లైటింగ్ కోసం కానీ అసలు ఇంతమంది కష్టపడుతున్నారు. సో నేను స్టోరీ రివీల్ చేసేసి అంతా చెప్పలేను. సో ఏంటంటే మా రోల్ ఏంటనేది మట్టుకి నేను చెప్తున్నాను. అంటే మాదొక కాన్సెప్ట్ అనమాట, 3 కపుల్స్ ఉంటారు. సో మాది ఒక రోల్ అనమాట అందులో, అంటే మాది ఒక స్టోరీ చెప్పాలంటే. సో ఈ ఇంట్లో మేము షూట్ చేసామన్నమాట. సో యాక్చువల్గా మా డైరెక్టర్ గారు వచ్చేసి హేమంత్. యాక్చువల్గా మేము విద్యానగర్లో రెంట్కున్నప్పుడు కామారెడ్డిలో, సో తను మా నైబర్ అనమాట. అసలు అంత చిన్న పిల్లోడు ఇప్పుడు అక్కడ చూశారు కదా, అక్కడ వస్తున్నాడు. సో స్పెక్స్ పెట్టుకొని తనే అనమాట హేమంత్. అంటే ఇప్పుడు ఈ షార్ట్ ఫిల్మ్కి డైరెక్టర్ తనే అనమాట. సో చూశారు కదా ఎంత కష్టపడుతున్నారు ఒక్కొక్కరు. సో ఆ స్క్రిప్ట్ అంతా తనదే. ఇంకా తను చెప్పాడనమాట, నాకైతే చాలా బాగా నచ్చింది, ఇంకా ఓకే ఇంకా చేసేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఎన్ని టేక్స్ తీసుకున్నామంటే లిటరల్లీ మాకైతే 12:30కి స్టార్ట్ చేస్తే క్లోజ్ అయ్యేసరికి 3:30 అలా అయిపోయిందండి. అంటే 4 అవర్స్ టైం షూటింగ్కే పట్టింది మాకు. సో చూసారు కదా ఇలా ఇతను డిన్నర్ అనమాట. అంటే మా మమ్మీ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు. సో మా మమ్మీ వాళ్ళ ఫ్లాట్ ఉంటుంది కదా అపార్ట్మెంట్, సో పక్క ఫ్లాట్లోనే మేము షూట్ చేసామన్నమాట. సో అక్కడ కెమెరా పట్టుకున్నది మాత్రం Dheeran Bhogi. So dot creations అనమాట వాళ్ళది. సో అంటే విజువల్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా, అవి చేస్తారనమాట వాళ్ళు. వాళ్ళ ద్వారా నాకు ఛాన్స్ వచ్చిందనమాట. సో ఈ హేమంత్ అని చెప్పాను కదా, సో తను మా నైబర్. సో నా వీడియోస్ కూడా చూసి ఓకే ఈ కపుల్ సెట్ అవుతారు నేను అనుకున్న ఒక స్టోరీకి అని చెప్పేసి అని మమ్మల్ని సెలెక్ట్ చేయడం ఇదంతా అండి. సో చూసారు కదా లొకేషన్ మాత్రం చాలా మంచిగా క్యాప్చర్ అయింది. అంటే నా ఫోన్లోనే ఇంత మంచిగా వచ్చిందంటే క్లారిటీ, ఇంకా అంత కెమెరాలో అంత లైటింగ్కి అంత బాగుంటుంది కదా. సో ఇదన్నమాట. చూసారు కదా వీడియో ఏమంటారు, కెమెరా యాంగిల్స్ చేంజ్ చేయడం కానీ లైటింగ్ చేంజ్ చేయడం కానీ చాలా అంటే చాలా కష్టమైందండి. అసలు అనుకుంటాం కానీ ఒక షూటింగ్ అంటే ఇంత ఉంటుందా దీని వెనకాల అనిపించింది. అంటే మామూలుగా నేను ఇన్ని రోజులు మామూలుగా ఎడిట్ చేయడం కష్టం, వాయిస్ ఓవర్ ఇవ్వడం కష్టం అనుకున్నాను. బట్ మనం ఏంటంటే ఇంట్లో కూర్చొని చేయొచ్చు, బట్ ఇదంతా సెట్టింగ్ ఇంకా కష్టం. అంటే ఓకే, అంటే ఇంట్లో మట్టికి నేను చేయగలుగుతాను, బట్ ఇదంతా అంటే చాలా కష్టం అనిపించింది. అంటే ఒక 4 hours కష్టపడ్డామండి. జస్ట్ మాది ఒక 2 minutes role అనమాట అందులో. సో ఆ 2 minutes కోసం మేము 4 hours కష్టపడ్డాము. సో ఇద్దరు అబ్బాయిలు అనమాట మెయిన్ మాకు ఈ స్టోరీలో. సో ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అన్నట్టు మా హస్బెండ్ వచ్చేసి తనేం చెప్పాలి నేనేం చెప్పాలి అని చెప్పేసి చూసారు కదా వీళ్ళు అనమాట. ఇంకా మంచిగా నిజంగా చెప్తున్నానండి, నేను షూట్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. అంటే చాలా అంటే చాలా నచ్చిందనమాట నాకు. అంటే అందరూ తెలిసిన వాళ్ళే, మళ్ళీ తెలిసిన ఇల్లే కాబట్టి, అంటే మా అపార్ట్మెంట్లో ఫ్లాట్ అంటే ఎప్పుడు తిరిగే ఇల్లే కాబట్టి, సో అంత ఎంత నర్వస్గా ఉన్నానో అక్కడికి వెళ్ళిన తర్వాత అంత ఫ్రీ అయ్యాను అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే ఏంటంటే రియల్గా ఏదో సినిమా షూటింగో సీరియల్ షూటింగో చేస్తున్న ఫీలింగ్ వచ్చింది. అంటే ఇన్ని రోజులు యూట్యూబర్స్ అందరూ పెడుతుంటారు కదా మామూలుగా సెలబ్రిటీస్ అందరూ షూట్లో ఒక రోజు అని చెప్పేసి అదంతా చూపిస్తుంటారు కదా. నేను అనుకున్నాను అనమాట అప్పుడు, అరే ఇట్లా చేస్తారా అని. బట్ నాకు ఒక ఛాన్స్ వస్తుంది, నేను కూడా బిహైండ్ the shoot ఎలా ఉంటుంది అని చెప్పేసి చేస్తాను అని చెప్పేసి నేనైతే అస్సలు అనుకోలేదు. బట్ నా లైఫ్లో కూడా అలాంటి ఛాన్స్ ఒకటి వచ్చిందంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో చూసారు కదా, ఈ చాలా టేక్స్ తీసుకున్నామండి. బట్ మా హస్బెండ్ అయితే తను షూట్ చేసిన దాంట్లో తన రోల్ ఉన్న దాంట్లో మట్టుకి ఒక సింగిల్ టేక్లో లేదంటే ఒక 2 టేక్స్ అంతే. అసలు మా హస్బెండ్ యాక్టింగ్కి ఒక్కొక్కరు ఫిదా అయిపోయారు. నేను కూడా అసలు అనుకోలేదు తినలో ఇంత యాక్టర్ ఉన్నారా అసలు అని చెప్పేసి చాలా అంటే షాక్ అయ్యాను నేను కూడా. యాక్చువల్గా ఒక యూట్యూబర్గా నేను చాలా వీడియోస్ చేశానండి. లిటరల్లీ నేను ఒక 270 వీడియోస్ చేశాను. బట్ నేను అక్కడ కెమెరా షై కావచ్చు, లేదు అంటే అక్కడ అంతమంది ముందు ఎలా మాట్లాడాలి అన్న భయం కావచ్చు, కొంచెం టెన్షన్ అనేది నాకు వచ్చింది. మా హస్బెండ్కి కూడా వచ్చింది. బట్ అదేంటంటే తన యాక్టింగ్లో చూపెట్టలేదన్నమాట. సో నేనైనా కొన్ని టేక్స్ తీసుకున్నాను, కానీ మా హస్బెండ్ అయితే కొన్ని సింగిల్ షాట్లోనే చేసేసారు. సో ఇక్కడ అక్కడ మధ్య మధ్యలో ఆపి మళ్ళీ రిహార్సల్ చేసుకుంటున్నారనమాట. సో ఇక్కడ చూసారు కదా, చాలా అంటే చాలా కష్టం అండి నిజంగా. ఒక షార్ట్ ఫిలింకే ఇంత కష్టపడుతున్నారంటే సీరియల్స్ తీసేవాళ్ళు, మూవీస్ తీసేవాళ్ళు ఎంత కష్టపడతారనేది నాకు నిజంగా చాలా బాగా అర్థమైంది. బట్ ఏంటంటే అది వైరల్ అవ్వాలండి, చాలా కష్టం వైరల్ అవ్వాలంటే. వీడియో ఎంత మనం కష్టపడి చేసినా కూడా ఒక వీడియో వైరల్ అవ్వాలంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. సో నాకు అనిపించింది చాలామంది చాలా కష్టపడతారు, కొంతమంది ఈజీగా వైరల్ అయిపోతాయి, జస్ట్ వాళ్ళు తింటున్నా ఏం చేసినా వైరల్ అయిపోతాయి. ఇంత కష్టపడి మేమైతే ఒక మోటివేషనల్గా అంటే ఏమంటారు, ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామండి ఈ సొసైటీకి. సో ఇది వైరల్ అవ్వాలి అని, మంచిగా హిట్ అవ్వాలి, వీళ్ళందరికీ మంచి మంచి ఛాన్సెస్ రావాలి, వీళ్ళ ద్వారా నాకు కూడా ఛాన్సెస్ రావాలని నేనైతే నిజంగా చాలా కోరుకుంటున్నాను. అంటే ఇంత కష్టపడ్డారు కదండి. ఇంకా యాక్చువల్గా ఇంకా 2 షూట్స్ ఉన్నాయి వీళ్ళకి, మాదొక్కటి కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా మాది లాస్ట్ కపుల్ అనమాట మేము. సో మాది ఫస్టే స్టార్ట్ చేశారు, ఇంకా 2 కపుల్స్తో వీళ్ళు షూట్ చేయాలి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా వాళ్ళు 12th 13th అట్లా వీడియో రిలీజ్ చేయాలి. అంటే ఇండిపెండెన్స్ డే వచ్చేసి మనకి 15th August కదా, సో అప్పటి వరకు వీడియో అనేది రిలీజ్ అవ్వాలని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. హోప్ఫుల్లీ అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. నా ద్వారా నేను కూడా ఏమైనా చేయగలిగితే నేను చేస్తాను. అంటే నా దాంట్లో నా ఛానల్లో కూడా నేను వీడియో రిలీజ్ చేస్తాను. సో మీ అందరూ చూస్తారు, చూసి దాన్ని మంచిగా హిట్ చేస్తారు, వైరల్ చేస్తారు అని అనుకుంటున్నాను. సో thank you అండి, thank you for watching. ఇలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.